అమ్మమ్మ నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు, మామూలు ఉతకలేదు మమ్మల్ని చిన్నప్పుడు తెలుసా.
వచ్చేసింది కదా.
ఎక్కడికి వెళ్తున్నాం చింతల్లి, ఎక్కడికి వెళ్తున్నాము? ఈ రోజు చిన్నాడికి వ్యాక్సినేషన్ ఉంది. ఇప్పుడు రికార్డ్ చేస్తున్నా, ఇందా చేయలేదు నేను.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
సో ఇప్పుడు ప్లే అయినప్పుడు మేడం గారు రియాక్షన్ చూపిస్తా, ప్లే చేయమా. అడుగుతున్నా కదా ఎప్పటి నుంచి చెల్లికి నాకు కావాలి సేమ్ అని.
అమ్మీ నిజంగానా?
నిజంగా
సంవత్సరాలు అయిపోయి పది సంవత్సరాలు అయిపోయింది.
ఏంటా ఏమని మొత్తము గట్టిగా అయిపోయి
గోడకేసుకోవడం, గోడ ఇరిపోతే కూడా చపాతీ ఇరకదు.
జడలు రేపటి నుంచి నేను అవసరం లేదు.
ఏ నాకు జడలేయడం వచ్చు, మీరే ఏనెత్తలేదు, నువ్వే లేసేస్తావు.
అమ్మ జడేసి ఇలా కొట్టావమ్మ.
ముద్దువేలు
కొట్టు.
నేనేనివ్వట్లేదా? నేనేనివ్వట్లేదా?
బాగా రావట్లేదు, నువ్వు వేయనివ్వట్లేదు, నువ్వే వేసుకుంటున్నావు, రెడీ చేసుకుంటున్నావు నీ కూతుర్ని.
నేను వేయనివ్వట్లేదు కాదు, ఆ పిల్ల వేయనివ్వట్లేదు.
నీ మధ్యలో బాగానే ఎంచుకుంటుంది.
అమ్మ ఇలా కొట్టు.
మరి ఎలాగా ఆ పాప లేవట్లేదు, మరి ఇంకేం చేయాలి నేను?
అమ్మ ఈ పిల్ల కొట్టు.
ఏ వద్దు, దెబ్బలు తగులుతాయి.
అలా బుట్టకాడదు అప్పుడు
మమ్మల్ని అంటే కొట్టేది ఆ టైంలో, మేమంటే అల్లరి చేయకపోయినా కొట్టేసేది, ఎలా పడితే అలా కొట్టింది మమ్మల్ని.
ఇలా ఇలా అను, ఇలా ఇలా అను.
వచ్చేసింది కదా.
అమ్మమ్మ నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు, మామూలు ఉతకలేదు మమ్మల్ని చిన్నప్పుడు తెలుసా, తెక్కొట్టింది.
ఇలాగా
హిత్విక అమ్మేది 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 తెల్లవారుజాము నుంచి లేచేసింది, పడుకోదే.
మర్చిపోయిన రోజు వేసుకుంటున్నా గుర్తు చేయాలని.
బాయ్ అక్క,
బాయ్
టైం అవుతుంది పదా, వచ్చేస్తుంటాడు ఆయన.
బాయ్. చెల్లి తీసుకోబోతా.
వద్దు వద్దు ఇప్పుడు కాదు, ఇంకా టైం ఉంది.
నర్సరీలో జాయిన్ అయిపో, డాన్స్ చేసుకొని dance.
Love you, bye నాన్న.
Love you.
అక్క అక్క స్కూల్కి వెళ్తుంది, స్కూల్కి వెళ్తుంది అక్క. ఈరోజు ఏంటంటే హిత్విక గాడికి వ్యాక్సినేషన్ ఉంది. సిక్స్త్ మంత్ కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు ఒక వ్యాక్సిన్ ఉంది. మళ్ళీ సెవెంత్ మంత్ కంప్లీట్ అయ్యాక అంటే డిసెంబర్లో ఒకటి ఉంది. ఏంటి నిద్ర? ఓ నిద్ర నిద్ర వస్తుంది అమ్మకి, నిద్ర. సో వాళ్ళ అక్క స్కూల్కి వెళ్ళింది, నిద్ర వచ్చేస్తుంది. పడుకోబెట్టాక లేచిన తర్వాత స్నానం చేయించాలి.
ఎదురు అస్సలు ఉండదు అమ్మాయి.
ఏంటి వచ్చింది?
హిత్విక
ఓ సో నేను మళ్ళా హిత్వికాని హిత్వికాని రెడీ చేసాక మళ్ళీ టచ్లోకి వస్తా. ఏంటి నానా? పది ఓ పది బొజ్జు అయితే ఒక చిన్న విషయం అండి, జనరల్గా ఏంటంటే పిల్లలు పాలు పెట్టిన తర్వాత బర్పింగ్ ఏదైతే ఉంటుందో ఎలా చేయాలని అడుగుతారు.
అస్సలు ఉండదు.
బేసిక్గా ఇలా ఇలా కొడతా ఉంటే ఈజీగా వాళ్ళకి బర్పింగ్ వస్తుంది. ఒక్కొక్కసారి చాలా లేట్గా వస్తుంది, మనం ఎంత ట్రై చేసినా కూడా. ఒక్కోసారి తొందరగానే వచ్చేస్తుంది. జస్ట్ ఇట్లా గుల్లగా కొట్టండి. ఇలా మా కిషోర్ బాగా కొడతాడు. పాలు అయిన తర్వాత కిషోర్ దగ్గర ఎక్కువ ఉంటుంది, ఇలా ఇలా కొడతాడు. అమ్మ దగ్గర కూడా బాగానే ఉంటుంది. ఒక్కొక్కసారి ఎంత ట్రై చేసినా అసలు వాళ్ళు నిద్దట్లో ఉంటే అసలు బర్పింగ్ తీయరు. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఆమ్లెట్. ఇందులో ఏంటంటే ఒక ఎల్లో కూడా వేసుకుంటాను, మరీ ఎగ్ వైట్స్ కాకుండా క్యాప్సికము, ఆనియన్స్, పెప్పరు ఇవన్నీ వేసి వేసుకునే ఆమ్లెట్. సో బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా రెడీ అయిపోయి హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. చెప్పాను కదా ఈరోజు హిత్వికాకి వ్యాక్సినేషన్ ఉందని చెప్పి. పాపం బాగా డల్ అయిపోద్ది ఈరోజు అయితే. ఈరోజు రేపు డల్గానే ఉంటుంది. చాలామంది ఎల్లో ఇష్టపడరు, కానీ యాక్చువల్గా ఎల్లో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. బట్ లావ్ అయిపోతారనే ఫీల్లో ఉంటాం కదా. ఫస్ట్ అయితే ఆమ్లెట్ వేసేస్తా. మా హిత్విక లేవకముందే నేను ఆమ్లెట్ వేసుకొని తినేయాలి. ఎందుకంటే ఈ మధ్యన ఏం చేస్తుందంటే ఉయ్యాల్లో ఒక చూడాల్సి వస్తుంది, లేచి కూర్చుండిపోతుంది. ఉయ్యాల్లో వేసినాడు ఒకరు కాపలా ఉండాల్సి వస్తుంది.
అమ్మా నీకు అంత అవకాశం లేదు, లేచి కూర్చుంది ఆల్రెడీ. ఇవాళ
లేచేసా అప్పుడే
మేము వేసుకొని వచ్చా కానీ లేచి కూర్చుని చూస్తుంది.
వద్దు, తీసుకెళ్ళిపోయి వస్తా. స్నానం చేస్తావా? లాల్ పోసుకుంటావా? లాల్ పోసుకుంటావా? అమ్మమ్మ తినేసింది కదా, స్నానం చేయించేది. నేను కూడా తినేసాక హాస్పిటల్కి వెళ్దాం. ఓకే, ఈరోజు అంతా డల్గా ఉంటుంది.
ఈరోజు అంత డల్లే.
ఎక్కడికి వెళ్తున్నాం చింతల్లి? ఎక్కడికి వెళ్తున్నాము? ఈరోజు చిన్నాడికి వ్యాక్సినేషన్ ఉంది. Vaccine ఉంది వీడికి ఈరోజు Vaccine ఉంది. ఆడపిల్లలకి కాటుకు పెడితే కళ్ళు అందంగా ఉంటే దిష్టి కూడా తగలదు. కానీ హిత్విక ఏంటంటే పెట్టనివ్వట్లేదు అసలు, బలవంతంగా పెట్టా ఈరోజు కాటుక. మా అత్తమ్మ అయితే కాటికి పెట్టట్లేదు ఎందుకమ్మా, కాటికి పెట్టట్లేదు ఎందుకమ్మా, కాటికి పెట్టాలమ్మా పాపకి బాగుంటాయి దిష్టి తగలదు అంటారు. ఇదేం పెట్టించుకోదు. ఇంకో కారు ఎక్కింది కదా, హడావిడి ఎక్కడికి వెళ్ళిపోతున్నామని చెప్పి కదా నాన్న కదా. సో చూడాలి, వ్యాక్సిన్ వేసిన తర్వాత ఈరోజు అంతా డల్ అయిపోతుంది పాపం. కూర్చోట్లేదా? హిత్విక హిత్విక
మీ అక్కను అస్సలు తేవట్లేదు, మీ మమ్మీ నిన్నే తెస్తుంది. ఏమి
వాళ్ళ అక్కకి ఇంజెక్షన్స్ అంటే చాలా ఇష్టం డాక్టర్.
అవునా? అసలు నిన్నతో ఒక్కసారి కూడా రాలేదు. నేను నిన్ను చూసాను ఊరికి ఒక్కసారి చూడలేదు. Okay, ready ready ready.
Sorry. But అది కొంచెం six months we have the advantage that she's on complementary feed కదా. సో నువ్వు ఐదర్ ఉగ్గు కానీ, ఏమన్నా జావ కానీ, రాగి జావనో సగ్గుబియ్యం జావనో, లేదంటే formula. You can or keep a banana, try to give her something when she wakes up. That is better rather than giving your milk. అప్పుడు ఇంకా వాళ్ళు సెకండ్ బర్త్డే వరకు లేస్తూనే ఉంటారు, ఫీడింగ్ కావాలని అంటారు.
ఓకే.
సో దీనికంటే బెటర్ ఇదే ఆఫర్ చేయటం కదా.
ఆ!
తీసుకోదు I agree, but మెల్లగా అలవాటు అవుతుంది కదా.
ఓకే.
సో నైట్ టైం లేసినప్పుడు try to offer, try to you give your breast milk, but try to offer something else and give the heaviest meal at eight o'clock, nine o'clock. That's fine, it's totally fine.
Doctor, ఇవి జనరల్‌గా ఇప్పుడు ఉగ్గులోని ఇవన్నీ పప్పులయి ఎక్కువేసి పెట్టేస్తారా? ఇప్పుడు పెట్టొచ్చా?
So అది సత్తుమావు అని కూడా అంటారు తమిళ్లో, ఏదో సత్తుమావు అంటారు దాన్ని.
హ్మ్.
మీరు గూగుల్ చేస్తే సత్తుమావు సిక్స్టీన్ ఇంగ్రీడియంట్స్ సత్తుమావు అని ఉంటుంది.
ఆ!
అంత వద్దు. సి మన concept three parts cereals, one part pulse. అంటే ఏంటి?
ఆ!
త్రీ పార్ట్స్ రైస్ వేసుకుంటే వన్ పార్ట్ పప్పు.
రైసు.
పప్పు can be moong dal, toor dal, మన పెసరపప్పు. మనం బేసికల్లీ ఎలా స్టార్ట్ చేస్తాం? Three parts rice, one part పెసరపప్పు. ఇప్పుడు మీరు ఏమి చేస్తున్నా ఆ మల్టిపుల్ పల్సెస్, ఆ కాంపోజిషన్ అదే ఉండాలి. Three parts cereals, one part pulse. Cereals అంటే ఏంటి? మీ గోధుమలు, మీ రైస్, కొంతమంది మఖానా యాడ్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఇవన్నీ ఒకటే. మీరు రాగులు, జొన్నలు, ఇవన్నీ ఏంటి? సీరియల్స్. మీరు ఎన్ని యాడ్ చేసుకున్నారు, ట్వంటీ రకాలు యాడ్ చేసుకోండి. అవి త్రీ పార్ట్స్ ఉంటే ఈ పప్పులు మళ్ళీ చనా వేసుకో, రాజ్మా వేసుకోండి, అలసందలు వేసుకోండి, తూరు దాల్ ఏదన్నా అది వన్ పార్ట్.
అంటే ఇది సిక్స్త్ మంత్ నుంచి స్టార్ట్ చేయొచ్చా కదా!
వద్దు అదే చెప్తున్నాను, అంత వద్దు. Why are you over complicate digest? కొంతమంది millets you give, I'm not saying, కానీ single composition, three parts rice, one part పప్పు. లేదు మీరేమన్నా దాల్ ఇవ్వాలనుకుంటారు, దొడ్డు గోధుమ రవ్వ అంటారు, త్రీ పార్ట్స్ గోధుమ రవ్వ, కొంచెం ఏమన్నా పప్పు.
హ్మ్. హ్మ్.
సో అట్లా త్రీ is to one రేషియోలో ఒక్కొక్క సింగిల్ ఇంగ్రీడియంటే స్టార్ట్ చేయండి.
ఓకే.
ఎయిత్ మంత్ తర్వాత మెల్లగా additions, two types of dal, two types of this. But ఇట్లా multiple ingredients better after first birthday.
అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఓన్లీ కందిపప్పు మాత్రమే యాడ్ చేశాను. కొంచెం అది కూడా.
ఇప్పుడు ప్రస్తుతానికి కందిపప్పు ఆర్ పెసరపప్పు, easy to digest, one of that.
పెసరపప్పు. Okay.
కొంతమంది ఏదో కొంతమంది పెసరపప్పుతో నాకు గ్యాస్ ఎక్కువ అనుకుంటే బట్ అట్లేం లేదు, you can shift between that.
ఏం కూర మేడం? కాలీఫ్లవరా?
ఆ!
ఏంటి కొత్తగా ఏమన్నా చేస్తున్నావా ఏంటి?
కొత్తగా ఏం కాదే.
మళ్ళా?
ఇవి ముందు ఒలిచేసి వేడి నీళ్ళలోని ఉప్పును సా పసుపేసి నానబెట్టి వదిలేసాను. ఎందుకంటే ఏమన్నా జంతువులుంటే పైకొత్తాయి.
<laughs> ఆ!
ఆ తర్వాత ఇంగో జీడిపప్పు, ఎల్లుల్లిపాయ, అల్లం ఏపేత్తాను.
ఎందుకు?
ఏపేసి ఉల్లిపాయ, టమాటా ఏసి ఏపేసి మిక్సీ పట్టేత్తాను.
మొత్తం అన్నీనా?
ఆ! మొత్తం అన్నీ ప మిక్సీ పట్టేత్తాను. ఊట కింద బావుంటది, టేస్ట్ ఉంటది.
ఎందుకు? ఓటు ఉంటదనా?
తర్వాత ఈ కాలిపోయి నూనెలో ఏపేత్తాను. ఆవిడ గారు చెప్తుంది ఆలకించు.
ఈరోజంతా డల్‌గా ఉంటది పాపం.
ఏ రోజంతా డల్‌గానే ఉంటదింకా.
హ్మ్.
సరే వండు, ఆకలేస్తుంది నాకు.
కాళ్ళు నొప్పి వండేసేస్తాను, తర్వాత చూపిస్తాను.
హ్మ్. ఓకే.
అదొకటి రాగిపిండి చపాతీ చేద్దాం అనుకున్నాను.
అబ్బో! హ్మ్.
రాగిపిండి ప్యాకెట్ తెప్పించాం కదా, అది ఉత్తి రాగిపిండి. అది అందులో కొంచెం గోధుమ పిండి కలుపుకోవాలి, లేకపోతే ఉత్తిది రాదు రాగిపిండి.
ఆ! చూపిద్దాంలే కలిపినప్పుడు.
రెండు కలిపి చూపిద్దాం.
హ్మ్.
ముందు ఇది రెడీ చేసుకుని వేపేసుకుంటాను.
హ్మ్.
కడిగి ఉన్నాయి కదా, కడిగాను కదా, ఈ ఏపు తీసేసాక అప్పుడు ఈ ఏపేస్తాను.
హ్మ్.
వేసి చల్లారాక మిక్సీ పట్టేస్తాను.
హ్మ్. ఏంటి మేడం?
చపాతి
రాగి చపాతీయా?
రాగి చపాతి అంటే ఉత్తి చా ఇది రాగిది రాదు. అందుకు నేను ప్యాకెట్ మీద ఉబ్బిపోయిన ఉంటే ఆ పిండితో అన్ని కలుపుతారేమో చపాతి వచ్చేద్దని చేశాను.
మొన్నేమైందో చెప్పు నువ్వు. ఆ! హ్మ్.
తీరా చేస్తే రావట్లేదు, ముక్క ముక్కలై విరిగిపోతుంది.
హ్మ్.
మళ్ళీ డౌట్ వచ్చింది, ఎందుకని మంచిది కొంచెం గోధుమ పిండి వేసి కలిపితే అప్పుడు చపాతి వచ్చింది.
ఇప్పుడు ఇందులో గోధుమ పిండేసావా?
గోధుమ పిండి
గోధుమ పిండి, రా రాగి పిండా?
అది కలుపుకోవాలి, ఉత్తిది రాదు అసలు.
హ్మ్.
ఇంట్లో కొంచెం పాలు వేస్తాను, పాలు కొంచెం ఆయిల్ వేసి కలిపితే చపాతి మెత్తగా ఉంటుంది,
లేకపోతే?
గట్టిగా ఉంటుంది.
<laughs> బాబు ఎందుకులే ఇలా అంటే మళ్ళా ఇప్పుడు నాకు కామెంట్లు పెడతారు.
ఒకసారి అనుభవం ఉంది నాకు, చేసే చపాతి గుర్తుందా నీకు?
హ్మ్. హ్మ్.
అడగడగమ్మ చపాతి చెయ్యని అడుగు, చేస్తే ఏమన్నా చాలా రోజులు అయిపోయింది, అది సంవత్సరాలు అయిపోయింది, పది సంవత్సరాలు అయిపోయింది.
హ్మ్. ఏంటా ఏముంది మొత్తము గట్టిగా అయిపోయి.
గోడకేసి కూడా గోడ ఇరిపోద్ది కూడా చపాతి ఇరకదు.
<laughs> హ్మ్.
అలా అందుకే అప్పటి నుంచి ఇలా నేర్చుకున్నాను అనమాట.
ఇప్పుడేంటి కలిపేయడమేనా?
కొంచెం సాల్ట్ వేసి పాలు వేసి కలిపేస్తాను.
ఓకే.
కొంచెం ఎత్తు కొంచెం ఆయిల్ కూడా కొంచెం వేస్తాను.
ఓకే.
ఇంక ఎలాగ ఆయిల్ వేయం కదా, ఉత్తి దగ్గర తిరిగేస్తాం.
అది ఎంత వరకొచ్చింది కూర?
ఇదిగో అవి వేపేసాను.
అది వేయించేసి పక్కన పెట్టేసి మళ్ళీ వేయించావా?
ఇంకా అవి వేపేసి పక్కన పెట్టేసాను.
ఇప్పుడేంటిది మిక్సీ పడతావా ఉల్లిపాయలవి?
ఇది చల్లారాక మిక్సీ పట్టేస్తాం.
ఆహా! ఓటుండడం కోసం గ్రేవీ కోసం.
మిక్సీ పట్టాక ఆయిల్లో మళ్ళీ మిక్సీ పట్టింది వేసి అవి మళ్ళీ ఉప్పు కారం గరం మసాలా వేసుకొని అవి వేసుకొని కొంచెం వండు.
హుహు. సరే చూపిద్దాం. చూపిద్దాం మిక్సీ పట్టాక చెప్పు. ఏంటి ఇంజెక్షన్ చేసినప్పుడు ఏడ్చిందా అంటున్నావా?
వేసిందా అలా అన్నాడు కదా కీ అంటది.
కీ అంది. ఆ!
అదే మనం వాము నా బంగారు తల్లి ఎక్కడేసారు నాన్న?
ఒకటే వేశారు ఈసారి ఫ్లూది. ఒకటే వ్యాక్సిన్. లెఫ్ట్ లెగ్ అదిగో చూపిస్తుంది అదిగో.
ఇక్కడ వేసారా? అమ్మో చూపిస్తుంది నా తల్లి, ఇక్కడ వేసారంట మా నా బంగారు తల్లి.
ఆ! నెక్స్ట్ మంత్ వ్యాక్సిన్ అప్పుడు పూర్వీని కూడా తీసుకెళ్ళాలి.
ఇప్పతుందా
పూర్వీకి ఒక వ్యాక్సిన్ మిస్ అయింది.
కాలు చేత చేతికేస్తారా అమ్మాయికి?
కాలికేస్తారు మా. సో నెక్స్ట్ డిసెంబర్ కాదు కానీ జనవరి రెండుకి ఒకటి ఉంది. అప్పుడు హిత్వికి సెవెంత్ మంత్ కూడా కంప్లీట్ అవుతుంది కదా. అప్పుడు పూర్వీని కూడా తీసుకెళ్ళి పూర్వి కూడా అడుగుతుంది కదా స్టిక్కర్ కావాలి స్టిక్కర్ కావాలని చెప్పి.
ఏమో ఆ స్టిక్కర్ నా వదిలిపోద్ది, వేసాక అప్పుడు తెలుస్తుంది అమ్మగారికి.
ఈసారి దానికి వేయించాలి వ్యాక్సిన్.
పుచ్ అచ్ ఉగ్గు పెడదాం నాన్న, ఉగ్గు పెడతాం నాన్న.
అయ్య బాబు, దిగిపోద్దంట ఇప్పుడు అమ్మే, అక్కడికి వెళ్ళిపోద్దంట.
ఉగ్గు తింటాడా? ఉగ్గు తింటామా? ఉగ్గు తినేద్దామా అమ్మ? అమ్మ పువ్వు తింటుందా?
తినిపించాను బంగారు తల్లికి, బంగారు బాబు.
నేను పెడతా ఉండు, ఉగ్గు ఉగ్గు రెడీ చేసుకొస్తా. ఓ అమ్మ బాలింగో బాలింగో అజ్జో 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 అజ్జో. మేమిద్దరం మ్యాచింగ్ చేసాం ఈరోజు.
ఆడుకుంటుంది ఆడుకుంటుంది ఇంకో హిత్వి అమ్మేదిరా బాబు.
సరే సరే దా. మేము అంతే. జో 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 అచ్మా అచ్మా. ఈరోజు వ్యాక్సిన్ వేయించుకుంది కదా. ఇంకా నేను డాక్టర్కి ఏం అడిగాను తెలుసా? దగ్గుతుందండి అంటే మీరు మీలో ఎవరన్నా అంటున్నారా అనింది అన్నా. మీలో ఎవరన్నా అలా అంటున్నారా అంటే ఎవరు అనట్లేదంటే కిషోర్ అంటాడు కదా అని చెప్పాను. ఇప్పుడు నువ్వు అంటున్నావు అది ఇంతకీ? ఎలా?
ఇంకా ఉర్వి ఇత్విక ఇంకో ఇంకో
వద్దు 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 నానా, కాళ్ళు వస్తుంది, కాళ్ళు వస్తుంది నానా. అదిగో మంచి మంచి కట్టుబాట్లు అమ్మా. అయ్యా చాలు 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 వద్దులే ఇంకా. అమ్మా నీ నుంచి వచ్చింది అయితే.
నేను ఎప్పుడు అన్నానా?
మరి నీ నువ్వు ఇప్పుడు అంటేనే అది అనింది.
ఇప్పుడు అన్నానా? మీ ఆయన అంటాడు అంటాడు కదా అలాగే అంది అన్నా నేను. అంత ఒకసారి అన్నా నేను.
కర్రీ బాగుంది మా టేస్ట్. అందుకు జీడిపప్పు వేయడం వల్ల
జీడిపప్పు వేయడం వల్ల అది ఏపిసంగా దులిపే కట్టాను, ఊట కింద ఉంటుంది అన్నమాట.
బాగుందంటే. బేసిక్గా కాలీఫ్లవర్ నాకు అంతగా నచ్చదు. మా అమ్మ చేసిన విధానం బాగుంటుంది, అంటే వెరైటీగా చేస్తూ ఉంటుంది, బాగుంది. ఇది వచ్చి రాగిది చపాతి. అయితే ఈరోజు వేసిన వ్యాక్సినేషన్ వచ్చి మనకి వ్యాక్సిన్ ఫ్లూది, నెక్స్ట్ వచ్చి టైఫాయిడ్ది. బేసిక్గా ఏంటంటే గవర్నమెంట్లో వేసే వ్యాక్సిన్స్లో ఫోర్ అయితే అవైలబుల్ లేవంటండి. మీరు ఎవరన్నా గవర్నమెంట్ దాంట్లో వ్యాక్సిన్ వేయించుకుంటే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. ఫోర్ అయితే మళ్ళీ అవి ప్రైవేట్ హాస్పిటల్లోనే మనం వేయించాలంట. పిల్లల విషయం కదా, మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈసారి ఏం చెప్పిందంటే డాక్టర్, ఆల్రెడీ మేము సాలిడ్స్ స్టార్ట్ చేస్తాం కాబట్టి లాస్ట్ టైము థర్ట్ టెన్ వీక్స్ అప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఐరన్ స్టార్ట్ చేశారు పాపకి, ఐరన్ డ్రాప్స్. తను ఏం చెప్పారంటే ఐరన్ డ్రాప్స్ ఏంటంటే మనం ఫుడ్ స్టార్ట్ చేసినప్పుడు ఆపేద్దాం, అది అప్పటి వరకు ఐరన్ కావాలని చెప్పి ఐరన్ డ్రాప్స్ అయితే వేస్తున్నాను నైట్ టైము. డే టైం వచ్చి విటమిన్ డి ఉంటాయి కదా, విటమిన్ డి అయితే వేస్తున్నాను. విటమిన్ డి అనేది వన్ ఇయర్ వరకు కంప్లీట్ చేయాలి. ఐరన్ అనేది మనము ఫుడ్ స్టార్ట్ చేసినాం కాబట్టి ఆపేయచ్చు. సో ఎవరైనా ఐరన్ డ్రాప్స్ వేస్తున్నారు లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోండి బేబీకి, ఎందుకంటే విటమిన్స్ ఎంత అవసరమో ఐరన్ కూడా అంత అవసరం పాపకి. వ్యాక్సిన్ గురించి అయితే ఒకసారి చెక్ చేయండి. గవర్నమెంట్స్ దాంట్లో కొన్ని అయితే అవైలబుల్ లేవంట, ఫోర్ అంటే చెప్తున్నారు.
మీరు ఎలాగో కొంతమంది గవర్నమెంట్ దాంట్లో వేయిస్తారు కాబట్టి ఒకసారి చెక్ చేయండి. లేకపోతే కనుక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ వ్యాక్సిన్ అయితే వేయండి. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ టైఫాయిడ్ది. ఈ ఫ్లూ ఏదైతే ఉందో మస్కిటోస్ అవి బైట్ చేయకుండా చూసుకోవాలి పిల్లల్ని. సో వీలైనంత వరకు నెట్స్ అవి వేస్తూ ఉంటే బెటర్. చంటి పిల్లల దగ్గర ఏ దోమ ఎక్కడి నుంచి వచ్చి కొడుతుందో మనకు తెలియదు కాబట్టి దోమలు కుట్టకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. సో లంచ్ చేసిన తర్వాత మళ్ళీ టచ్లోకి వస్తా, ఆకలేస్తుంది. ఇప్పుడు రికార్డ్ చేస్తున్నా, ఇందా చేయలేదు నేను.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
పడుకొని పప్పులు తింటున్నాం.
ఏం లేదు,
లేచింది హిత్వి.
వెళ్ళే బాబు కాసేపు పడుకోబెట్టే. దానికి అసలు నీరసం కూడా ఇండిషన్ ఒకటి అయింది ఈరోజు. పడుకోబెట్టు, నేను కూర్చొని నడువాలుతాను.
పడుకుంది అది ఊరికే సరదాగా అన్నా.
పాప అది ఏడుతుంది.
వాళ్ళ నాన్నున్నాడు, నేను ఎడిటింగ్ చేసుకోవాలి అందుకే బయటకు వచ్చా.
తల చేసిన కాసేపు పడుకెళ్ళి
ఆహా వాళ్ళ నాన్నున్నాడు.
నేను కాసేపు వస్తుంది. మళ్ళీ పెద్ద కూతురు వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు పూరి వచ్చే టైం అయింది.
ప్రియాగా డోర్ వేసి మరి పట్టుకెళ్ళు,
డోరేసా
పట్టుకెళ్ళిపో, పట్టుకు పట్టు.
తిన్నా కొంచెం. ఏ నెక్లెస్ అది? ఏ నువ్వు చేసావా?
ఆ, ఆ.
ఈరోజు మీ ట్యూషన్ టీచర్ సిక్స్ థర్టీకి వస్తుంది, క్లాస్ ఉందిగా, క్లాస్కి వెళ్ది ఈరోజు.
సినిమా అన్న, సినిమా షూటింగ్ అన్న అక్కడ క్లాస్లో.
ఏ సినిమా షూటింగ్? మొన్న షూటింగ్ ఉంది. ఇప్పుడు మీకు ఒక ఎక్స్ప్రెషన్ చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. అక్కడ స్క్రీన్ కనబడుతుంది కదా, సో ఇప్పుడు ప్లే అయినప్పుడు మేడం గారు రియాక్షన్ చూపిస్తా. ప్లే చేయమా?
ఆ పాట
మ్యూట్ చేయమా?
ఆ పాట వచ్చాక ఎంత ఇదైపోద్దో పిల్ల.
చెప్పానా ఎంత ఇష్టమో సాంగ్ అంటే, ఆపేసాం కదా. ఎందుకు నాన్న అంత ఇష్టం సాంగ్? పెట్టుమా. ఏదైనా టిప్స్ చెప్పు బాలింతరాలకి. చెప్పుమా.
ఎందుకు అది చెప్పిన వాళ్ళు ఏమంటున్నారే?
విన్న వాళ్ళు వింటారు, లేకపోతే లేదు చెప్పు.
ఏం కావాలి ఏం చెప్తే దాన్ని బట్టి నేను చెప్తాను.
పాలు పడడానికి ఏమన్నా ఉంటే చెప్పు.
పాలు పడ్డాక ఏమైనా బొబ్బాసికాయ తింటారే, పచ్చి నెత్తలు తింటారే, ఎన్ని నెత్తలు కూడా తినచ్చు, పాలు బాగా పడతాయి.
తెలగపిండి
తెల్లపిండి చికెన్ కూడా తింటే పడతాయి అంటున్నారు పాలు.
నాకు పడ్డాయి. చేప.
ఏం తిన్నా పడతాయి, కానీ పడలేని వస్తువు తినకూడదు.
పూర్విక ఇట్రా.
నువ్వు అమ్మాయి కడుపుకున్నప్పుడు ఎన్ని తిన్నా తెలుసా?
తిన్నాను.
చేప. ఈ అమ్మాయి నాన్ వెజ్ ఉన్నప్పుడు కడుపులో భలే కదిలేదు నీ కడుపులోని.
ఆ పప్పు అది తిన్నాడు కదలడు.
ఏ రోజైనా పప్పు వండినప్పుడు కదిలేదు కాదు. నువ్వేమన్నా అమ్మాయి ఏటమ్మా కదులుతలేదమ్మా ఇంటి కడుపులో అని. పప్పు కదా ఆ వాసన కదిలేదు కాదు.
తల్లి ప్రేమ కదా.
అది నాన్ వెజ్ అయితే బిగ తిరిగేస్తుంది, అటు ఇటు తిరిగేస్తుంది.
అమ్మా అక్కడ ప్యాకెట్ ఉంది, పూరి కళ్ళు మూసుకో.
ఇదా?
పూరి ఓపెన్ చేయి.
రెండేంది?
యాక్టింగ్ చేయకు.
అదే రెండేంది?
నీకు చెల్లికి సేమ్. అడుగుతున్నా కదా ఎప్పటి నుంచి చెల్లికి నాకు కావాలి సేమ్ అని.
అమ్మీ, నిజంగానా?
నిజంగా.
ఓ
నా చెల్లికి.
చెల్లి కోటి నీకు.
అది చెల్లిది, అది
చెల్లిది.
ఇది నీది. అబ్బో బాగుంది.
బాగుందా? నా బర్త్డేకి వేసుకో.
నీ బర్త్డే ఎప్పుడు? సో జాన్ ఫస్ట్
చందా అమ్మా
అయ్యయ్యో హట్టైనా అంతేలే, నేను అన్ని గుర్తు పెట్టుకోవాలి, నా ఏమి గుర్తు పెట్టుకోరు.
నానా నీకు బాగుందా?
పెద్దగా అయిపోద్దేమో కదా హిత్వికి సరిపోద్దా?
పెద్ద సరిపోద్ది.
కింద ప్యాంట్ చూపించు.
ప్యాంటు
హిత్వి గాడికి పూర్వి గాడికి సేమ్ మ్యాచింగ్.
ఇలా మాట బాగుంది
హ్యాపీ
బాగుంది నానా
హ్యాపీ
హ్యాపీ
బంగారు. ఇప్పుడు ఏం చెప్పవా? చెప్పు, నచ్చినే లేదా?
అత్త అత్త
ఎలా అత్త అత్త
అత్త అత్త అత్త అత్త అత్త.
అత్త
బాగుంది నానా?
బాగున్నాయంట.
ఓ నవ్వుతుంది. ఓ అక్కడే ఉండు.
ఇది మన ఇద్దరు మ్యాచింగ్ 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 మ్యాచింగ్
అది నవ్వుతూ డల్లుగా ఉంది.
అవుతుంది, నిద్ర వస్తుంది మా పాపము.
మ్యాచింగ్ టచ్ మన ఇద్దరికి మ్యాచింగ్ టచ్.
హిత్విక అమ్మేది
పైకెట్టు. సో ఇది వచ్చి ఆయిల్, ఎందుకంటే ఏదైనా పేలై ఉంటే చచ్చిపోతాయి. ఒక వన్ అవర్ మనం ఆయిల్ పెట్టేసి వదిలేస్తే కనుక టవల్ కట్టేసి తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత కోమ్ చేస్తే పేలు ఏమన్నా ఉంటే చచ్చిపోతాయి. అమ్మ చేసింది ఆయిల్ అయితే. ఏమేమి వేసాం అమ్మ అందులో?
యాపాకు ఎల్లుల్లిపాయ వేసేసాను.
ఎల్లుల్లిపాయలు కూడా వేసావా?
ఎల్లుల్లిపాయ వేసి
నిజం చెప్పు.
ఎల్లుల్లిపాయ వేసాను. తర్వాత ఇప్పుడు చల్లారాక అందులో
యాక్చువల్గా ఉల్లిపాయ చాలా మంచిదండి హెయిర్ గ్రోత్కి. నేను పర్టికు నేను పర్సనల్గా చెప్తున్నాను, నా హెయిర్ గ్రోత్ గ్రోత్ అని అడుగుతున్నారు కదా. నేను హెయిర్ ఫాల్ అయినప్పుడు ఏం చేసేదానంటే ఉల్లిపాయ మొత్తము రసం తీసేసుకొని ఉల్లిపాయ రసంలోని అలోవెరా, తర్వాత విటమిన్ సి క్యాప్సూల్స్ ఉంటాయి కదా మనకి గ్రీన్ కలరు, అది వేసి మొత్తం నేను మసాజ్ చేసుకునేదాన్ని. అప్పుడు ఫస్ట్ నాకు బాగా హెయిర్ ఫాల్ అయిపోయింది బిఫోర్ ప్రెగ్నెన్సీ. అవన్నీ చేశాను, బాగా చేశాను, కానీ అది స్లోలీ రిజల్ట్ వచ్చింది. అప్పుడు అంతగా మనకు తెలియదు కదా, దానివల్ల హెయిర్ గ్రోత్ అయిందో మరి ఏమైనా ప్రెగ్నెన్సీలో తీసుకున్న ఫుడ్ వల్ల హెయిర్ గ్రోత్ అయిందో, రోజ్మెరీ ఒకటి యూజ్ చేస్తాను దానివల్ల అయిందో, కానీ మొత్తం మీద అయితే హెయిర్ గ్రోత్ అయింది. ఆనియన్ చాలా మంచిది, ఆనియన్ రసం తీసుకుంటే.
నాయన కంటే ఇది కొబ్బరి నూనె వేసి కొబ్బరి నూనె
మా
ఆడుతుంది ఆడుతుంది అది.
మరగబెట్టినప్పుడు
పడిపోతుంది.
లేదు లేదు ఆడుకుంటుంది, బాల్ తీసుకోవడానికి వచ్చి.
కొబ్బరి నూనె మరగబెట్టినప్పుడు యాపాకును ఎల్లుల్లిపాయలు వేసి మర మరగబెట్టాను.
అయ్యో
యాపాకును ఎల్లుల్లిపాయ వేసి మరగబెట్టాను.
కింద దింపే చల్లారాక అది ఆతకపరం వేసి అనమాట. ఎత్తి పేలు చచ్చిపోతా, వాసన పడదట్లకి.
పేలు ఎవరికైనా ఉంటే కనుక ట్రై చేయండి, హెల్ప్ అవుతుంది. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి తెలియకుండా ఒకరి నుంచి ఒకరికి ఎక్కేస్తూ ఉంటాయి. ఎక్కడి నుంచి స్టార్ట్ అయినది ఎవరు రీజన్ చెప్పలేరు కానీ, సో ఎవరికన్నా పిల్లలకి అట్లా పేలు ఉంటే కనుక ట్రై చేయండి.
అలా మసాజ్ చేయి, నీళ్ళు కూడా పోతాయి.
చేయించుకుంటుంది బాగానే.
బాగానే చేయించుకుంటుంది.
ఇంకా గట్టిగాను, ఇంకా గట్టిగాను,
దుర దురదొస్తుందా? కాదు నాన్న, దురదొస్తుందా?
ఓ హిత్వి నో నాన్న, రావద్దు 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 వెనకాల.
గట్టిగాను, గట్టిగాను, గట్టిగాను.
నా గోర్లు కూడా లేవు గట్టిగా అనడానికి.
అను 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 అను.
ఏ సరే సరే
అమ్మా తీసుకో తీసుకో తీసుకో. అది ఆల్రెడీ ఓపెన్ అయ్యి ఉంది, నువ్వు ఓపెన్ చేయి. ఏమన్నా ప్రాబ్లం ఉంటే మరా రిటర్న్ చేసేయాలి.
ఒకటి మనకి, ఒకటి చెల్లి. ఫస్ట్ చూద్దాం.
ప్యాకింగ్ అట్లా ఓపెన్ అయ్యి ఎట్లా వస్తుంది? ప్యాక్ చేసి వస్తాయి కదా.
మా అది అది కవర్ చిన్నగా ఉంది, పెద్దగా ఉన్నాయి కదా.
కవర్ చిన్నగా ఉంది కానీ ఈ మధ్యన కవర్ లోపల అన్నీ మారిపోతున్నాయి.
లే ఇంక నెట్టే వచ్చింది చూడు, నెట్టే మంచిగా వచ్చింది ఇది. అబ్బాయి చూడు, ఓపెన్ చేసి
డ్యామేజ్ ఏమన్నా అయ్యి వచ్చిందా?
మా ఇంకోటి చూద్దామా?
చూద్దాం, లేకపోతే రిటర్న్ చేసేయచ్చు.
ఓ ఇంకోటి పింక్. అమ్మ పింక్ నాకు.
పింక్ నీకోసమే పెట్టా.
ఇది మీ రూమ్లో
ఇది మా రూమ్లోకి, ఇది మీ రూమ్లోకి. ఇంక టెన్షన్ లేదు దోమలు కుడతాయని.
I love pink colour.
పురి జాగ్రత్త, ఊడిపోతుంది, మళ్ళీ రిటర్న్ తీసుకోవాలి వాళ్ళు. తీసుకుంటారు తీసుకోరు. ఇది చిన్న సైజు కొంచెము.
బయటకు వచ్చేస్తుంది అమ్మాయి, బయటకు వచ్చేస్తుంది.
సర్లే వేద్దాం పదమ్మా.
మమ్మా
హిత్వికి దోమలు కుట్టకుండా ప్రొటెక్ట్ చేయడం కోసం ఎన్ని తిప్పలో నాకు. సీరియస్లీ ఒక చిన్న నెట్ కొన్నాను, కానీ ఏమైతుందంటే నేను ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఇబ్బంది అయిపోతుంది. ఫీడ్ ఇచ్చినప్పుడు అవి తీయాల్సి వస్తుంది కదా. ఒక్కోసారి ఏమైతుందంటే ఇలా వచ్చేస్తుంది, ఇటు సైడ్కి వచ్చేస్తుంది, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. ఆ నెట్ కూడా చిరిగిపోయింది. సో మళ్ళీ కొత్తది అయితే ఆర్డర్ చేస్తాను ఆ రూమ్ లో కూడా
నో నాన్న పీకేస్తుంది. అయ్యో
ఆడుకుంటుంది. సో ఇప్పుడు మేడం గారి రియాక్షన్ చూపిద్దాం ఎలా ఉంటుందో. హిత్విక
హిత్వి ఆడుతుందమ్మా. కిందకని వచ్చేద్దాం చూసుకో, కిందకు వచ్చేద్దాం చూడు.
రాదు. ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం ఉండదు నాకు. ఇంకా నార్మల్గా అయితే చాలా ఇబ్బంది అయితే ఎక్కడ మస్కిటోస్ కుట్టేస్తాయని చెప్పి అసలు మస్కిటోస్ బయట చేయకూడదంట. చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందులో ఇక్కడ ఎక్కువైపోయిన మస్కిటోస్, ఎప్పటికప్పుడు అది కొడుతున్నారు కానీ మెడిసిన్ అయినా కూడా ఎక్కువైపోతున్నాయి. సో మొత్తానికి అయితే నెట్ అయితే ఆర్డర్ చేసిన. బాగుందా? నీకు నచ్చిందా? నీకు నచ్చిందా?
నువ్వు నేను బడ్జెట్ పోదామా?
పడుకోండి పడుకోండి.
బడ్జెట్ పోదామా? బడ్జెట్ పోదామా? బడ్జెట్ పోదామా? అమ్మాయి ఇంక మీ అక్కకు పండగే పండగ. ఆవిడకు ఒక నైట్ ఆవిడ పింక్ ఆర్డర్ చేసా, నీకు బ్లూ. ఎవరిక్కడ? ఇక్కడ ఎవరు?
వాళ్ళ అక్కని చూసుకుంటుంది ఆ అమ్మాయి.
ఇక్కడ ఎవరు? ఎవరిక్కడ? ఎవరు? ఎవరిక్కడ? ఎవరు?
వాళ్ళ అక్క చూడు, అక్క ఎంత బాగుందో
అక్క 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 ఇది అక్క అక్క అంట అక్క అంట. సో వాళ్ళ అక్కని రోజు చూసుకుంటది కదా, ముద్దులు పెట్టేస్తుంది.
కనిపిస్తుంది.
అమ్మంగా నాన్న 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 అక్క
లేదు కొడుతుంది అయిపో.
అమ్మ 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 వద్దా వద్దా?
ఇద్దరు వద్దంట, వాళ్ళ అక్కే కావాలంట. అదిగో
సరే సరే, ఇదిగో ఇదిగో.
ఎలా చూసుకుంటుందో వాళ్ళ అక్కనే.
వద్దు వద్దు, నీకు నొప్పి వస్తే వెళ్ళు. ఓహో
కాదు ఎలా మూట కట్టేసిందో.
మూడు కట్టడం కాదమ్మా, స్టార్స్ ఎట్లా పెట్టుకుందో చూడు పూర్విక. నాన్న ఆ రూమ్ లో కూడా పెట్టినానా?
పెడతా పెడతా
చెల్ల ఆడుకుంటది. ఎన్ని వచ్చినాయి?
చాలా.
అవునా? ఓ
ఆ టేబుల్ మీద హాఫ్ మీ రూమ్ లోకి పెట్టింది.
నాన్న చూడు, నాన్న స్టార్లు. అయ్యో అయ్యో అమ్మో చూడు అక్క ఎలా గిట్టుకుంటుందో. అప్పుడు నీకు కూడా ఎడతంట. నువ్వు లోన్ చేస్తున్నావు బయట చేస్తున్నావా?
అయినా మర్చిపోయాను నువ్వు ఇటు. ప- ఆహా, పర్లేదు, కాళ్ళ వైపు వస్తుంది అనుకుంటా.
ఈ అమ్మాయి ఉండలేదు మా.
బ్లాక్ ఆఫ్ అవి లోపలికి వెళ్ళిపోదామని ఇప్పుడు.
Subscribe now and press the bell icon. Never miss an update.